హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు సేమియా ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసుకొని దానిలోకి ఒక టూ కప్స్ సేమియా వేసేసుకోండి. దీనిలోకి వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని, వన్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. ఒక టూ సెకండ్స్ అయినాక కొంచెం ఉడికాక దానిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని చూడండి, సేమియా అనేది ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అన్నీ వడగట్టుకోవడానికి ఒక జల్లులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా ఫ్రీ చేసేసుకోండి. చేసేసుకున్నాక వేరే వేరే గిన్నె పెట్టేసుకొని స్టవ్ పైన దాంట్లోకి ఆయిల్, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. దీనిలోనే కొంచెం కరివేపాకు, కొన్ని పల్లీలు, ఒక ఆనియన్, ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసేసుకోండి. దీనిలోకి వన్ క్యారెట్ కూడా వేసేసుకోవాలి కట్ చేసుకొని. కొంచెం పసుపు, ఒక టమాటో కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి మరి కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. దీనిలో వేసేసుకున్నాక లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇప్పుడు సేమియా అనేది ఇలా ఒకేసారి వేసుకోకుండా ఇలా మొత్తం వేసేసుకున్నాక చేత్తో ఇప్పుడు స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటే సేమియా అనేది రెడీ అయిపోయింది. ఎలా ఉందో కమెంట్ చేయండి.